నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. ఎందుకంటే మనం ఇప్పటిదాకా కూడా కష్టాలు పడ్డాము, నష్టాలు పడ్డాము, బాధలు పడ్డాము, అనారోగ్యాలు పడ్డాము, ఆర్థికంగా చితికిపోయాము, ఉద్యోగాలు రాకో, మనసు ప్రశాంతత లేకో ఎన్నో చూసాం. కానీ ఇప్పటిదాకా కూడా మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మాము. సర్వస్వం నమ్మాము, ప్రేమగా నమ్మాము, నా అనుకుని నమ్మాము. అది స్నేహితులవ్వచ్చు, మన రక్త సంబంధీకులవ్వచ్చు, బంధువులవ్వచ్చు, ఎవరినైనా సరే. ప్రతి విషయంలో కూడా ఇంక అంతా నీదేరా అన్నట్టుగా నమ్మేసాం. దాని వలన మన జీవితంలోని ఎంతో మోసపోయాం, ఎంతో మోసపోయాం. మన జీవితంలో జరిగినంత మోసం ద్వాదశ రాశుల్లో గత 2 సంవత్సరాల్లో ఎవ్వరికీ కూడా జరిగుండదు. వీటిలన్నిటితో పాటుగా అవమానాలు పడ్డాము. ఆర్థిక పరంగా నలిగిపోయాం. కానీ నిజంగా చెప్తున్నానండి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం నిజంగా మనకి ఎలా పనిచేస్తుందంటే ఇప్పటిదాకా కూడా అదే అంటాను. మన వీడియోలో కూడా మీకు మొదట అదే చెప్తున్నాను. విధిరాత. ఈ విధిరాత అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా టర్నింగ్ పాయింట్. మనకి 2000 మీకు బాగా గుర్తుంటది. 2003, 2004 టైంలో మనం ఒక చక్రం తిప్పారు చాలామంది ధనుసు రాశి వారు. అలాగే 2016, 2017 మధ్యలో కూడా ఒక బ్రహ్మాండమైన చక్రం తిప్పాం. మళ్ళీ ఆ 10 సంవత్సరాల తర్వాత చక్రం తిప్పాం. మళ్ళీ సుమారుగా 2026 అదే ఒక బ్రహ్మాండమైన చక్రం తిప్పడానికి మనం రెడీ అవుతున్నాము. మనల్ని ఇంకా ఆపేది ఎవర్రా అన్నట్టుగా మన జీవితంలోని ఒక ప్రతి విషయంలో కూడా సక్సెస్ అంటే ఏంటనేది చూపించబోతున్నాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి ధనుసు రాశి వారికి, అది బాగా గమనించండి. మనల్ని ఇప్పటిదాకా కూడా ఎవరైతే మోసం చేశారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, మనల్ని ఎవరైతే కష్టాలు పెట్టారో మన శత్రువులందరికీ కూడా మనకన్నా ముందుగానే భగవంతుడు వాళ్ళందరికీ కూడా ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ అనేది రెడీ చేశాడు. అది ఎలాగ ఉంటుందనేది మీరందరూ కూడా చూస్తారు. ఎందుకంటే ధనుసు రాశి వారు అంటే నీతికి, నిజాయితీకి నిదర్శనం అంటారండి. ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఒకరిని కష్టాలు పెట్టడం కానీ, ఒకరిని బాధ పెట్టడం కానీ, ఎవరిని కూడా ఎవరి జోలికి వెళ్ళడం కానీ చాలా అద్భుతమైనటువంటి రాశి అండి ధనుసు రాశి వారిది. ఎందుకంటే వీళ్ళకి కష్టం విలువ తెలుసు, బాధ విలువ తెలుసు, ప్రేమ విలువ తెలుసు. ఎవరినో కష్టపెట్టాలనో, ఎవరినో బాధ పెట్టాలనో, ఎవరినో నష్టపెట్టాలనో, ఎవరి మనసును దుఃఖించాలనో ఎప్పుడు అనుకోరండి. వీళ్ళతో కానీ ఒక్క సంవత్సరం మనం ఫ్రెండ్షిప్ చేసి ట్రావెల్ చేసామంటే చనిపోయినంత వరకు కూడా వీళ్ళు చెయ్యి వదలం. అంత అద్భుతంగా వీళ్ళ జీవిత చక్రం అనేది వీళ్ళ జీవితం అనేది అంత బావుంటుంది. వీళ్ళ నోటి వెంట వచ్చేటువంటి ప్రతి మాట కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే నేను ధనుసు రాశి వారి కోసం ఇంత అద్భుతంగా చెప్పడానికి వీళ్ళకి మోసం చేయడం చేతకాని మనుషులు ధనుసు రాశి వారు. ఇది అయితే మాత్రం అందరూ కూడా అండర్‌లైన్ పెట్టుకోవచ్చు. మోసం పడిపోవడం తెలుసు. మోసం చెయ్యడం రాదు. ఎప్పుడు కూడా ఒకళ్ళ చేతిలో మోసపోవడమే తెలుసు వీరికి. ఒకళ్ళని మోసం చేద్దామనే థాట్ కూడా వీళ్ళకి ఎప్పుడు జీవితంలో రాదు. అంటే అర్థం చేసుకోండి వీళ్ళ తాలూకా మెంటాలిటీ ఏంటి? వీళ్ళ తాలూకా మనసు ఎటువంటిది? వీళ్ళ తాలూకా జీవన విధానం ఎటువంటిదని. మరి ఇలాంటి వారికి మనం కష్టాలు పెట్టినా, నష్టాలు పెట్టినా, బాధలు పెట్టినా, వీళ్ళ ధనాన్ని మోసం చేసినా, వీళ్ళ మనసుని మోసం చేసినా, వీళ్ళని మోసం చేసినా మనం వీళ్ళు వదిలేయవచ్చు. కానీ భగవంతుడు అనేవాడు మాత్రం ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ అనేది మాత్రం 2026లో రెడీ చేశాడు. వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్లు ఆయా సమయాల్లో, ఆయా సందర్భాల్లో ఎవరికి వారు తీసుకోవలసిందే. మరి భగవంతుడు విధిరాత మనకి 2006లో రాసాడన్నారు. 2016లో మంచిగా రాసాడన్నారు. మరి 2026లో ఏం జరగబోతుంది అనేదే కదండీ. ఒక మహా అద్భుతం అనేది జరగబోతుంది. పిల్లలకైతే ఇది పిల్లల యొక్క సంవత్సరం అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ భవిష్యత్తు సూపర్ అని చెప్పొచ్చండి. అలాగే మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం గానీ, ఆరోగ్యం బాగుండడం గానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గానీ, ఇంట్లో శుభకార్యాలు జరగడం గానీ, అలాగే ఇంట్లో లేడీస్ వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మనకు రావాల్సినటువంటి ఆస్తులు ఏమైనా సరే డిస్ట్రిబ్యూట్స్‌లో ఉన్నాయి, గొడవల్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మనం ఏదైతే అనుకుంటున్నామో రుణ బాధలనేవి అవన్నీ కూడా తొలగిపోతాయి. మన కుటుంబం అంతా కూడానండి ఆర్థికంగా బలోపేతం అవుతుంది. ఆరోగ్యం అవుతుంది. కుటుంబ సమేతంగా తీర్థయాత్రలకు వెళ్ళడం గానీ, లేదంటే బయట ఎక్కడికైనా సరే క్యాంపులు వెళ్ళడం గానీ, ఇలాగా ఎంతో సంతోషంగా 2026 అంటే ఇప్పటిదాకా కూడా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నా జీవితం ఒకటి. 2026 నుంచి కూడా నా జీవితం ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అండి అని చెప్పుకునే విధంగా. ఎందుకంటే 2006లో మనం ఏదైతే మంచి సోర్స్ వచ్చిందో, అంటే రియల్ ఎస్టేట్‌లో వ్యాపారాల్లో సంపాదించుకున్నాము. ఏ వ్యాపారం పట్టుకుంటే ఆ వ్యాపారంలోని ధనలాభం కలిగింది. సుమారుగా 2016లో కూడా అదే పొజిషన్ మనం ఏ పని చేసినా సరే ఆ పనిలోని లాభాలే తప్ప నష్టాలనేవి లేవు. అలాంటిది మళ్ళీ అలాంటి అద్భుతమైనటువంటి సమయం, అలాంటి అద్భుతమైన టైం మనకి 2026లో వచ్చింది కాబట్టి మనకి ఈ టైంని మిస్ చేసుకోవద్దు. మనం చేసేటువంటి ప్రతి పని కూడా చాలా నిర్ణయాత్మకంగా మీరు ఆలోచనలతోటి మీ పనులు మొదలుపెట్టండి. మీ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఆ భగవంతుడు చాలా చక్కగా ఇస్తాడు. ఇటు ఆరోగ్యం, ఆర్థిక వృద్ధి, అలాగే ఇంకో అద్భుతమైనటువంటి వరం ధనుసు రాశి వారికి ఏంటో చెప్పరా అండి?
ఈ ఎవరైతే గృహం లేక ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి వారున్నారో, వాళ్ళకి 2026లో ఒక స్థలం కొనుక్కోవడం గానీ, స్థలం ఉందనుకుంటే అందులో ఇల్లు కట్టుకోవడం గానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం గానీ, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం గానీ, అలాగే ఈ 2026లో గృహప్రవేశం జరగడం గానీ, ఇలా మన జీవితంలో మనం అనుకునేటువంటి ఎంతో సంతోషకరమైనటువంటి విషయాలు అవి 2026లో జరగబోతున్నాయి. ఇంకా చాలా చాలా మీతో ఇంకా చాలా చెప్పుకోవాలనుంది. అందుకని ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.